నా పేరు రంగ ఉదయ. పెద్దపల్లి దగ్గర బసవనార హై స్కూల్లో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తాను. దాదాపు 10 సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి మోకాళ్ళ నొప్పులతోనే బాధపడుతున్నా. సో మన దగ్గర చూయించుకోవడం జరిగింది. కానీ మళ్ళీ మా తమ్ముడు అఖిల్ దాడి సార్ దగ్గర తీసుకురాగానే సార్ దాదాపు మాకు ఒక 15 సంవత్సరాల నుంచి పరిచయమే చూయించుకున్నాను. కానీ మాన్యువల్ ఉంటే సార్ కూడా మేబీ ఇంకేమైనా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటున్నాక సరే మీరు అప్పుడు చేయించుకున్నా పర్వాలేదు, మీ పనులు మీరు చేసుకోలేనప్పుడు మీరు ఆపరేషన్ చేద్దామమ్మా అని మెడిసిన్ రాసి ఇచ్చారు. తర్వాత మెడిసిన్ వాడుకోవడం, ఇక దాంతోనే కొంతకాలం గడవడం. ఇప్పుడు ఒక 5 ఇయర్స్ నుండి మాత్రం చెప్పరా అని ఇట్లా భరించరా అని నొప్పితోనే బాధపడుతున్నా.
పేరు చెప్పు.
అఖిల్ దాడి సార్ దగ్గరకు వస్తే టెస్టులు గిట్ట అన్ని చేయించడం జరిగింది. జరిగిన తర్వాత 10th నాడు అడ్మిట్ అయిన తర్వాత 11th నాడు లెగ్, తర్వాత 16th నాడు రైట్ లెగ్ చేయడం జరిగింది. అఖిల్ దాడి సార్ వాళ్ళ గ్రూప్ లో దివ్య మేడం గారు, ఇంకా ఫిజియోథెరపీ డాక్టర్ రమాకాంత్ గారు, అన్వేష్ గౌడ్ గారు, రాకేష్ వాళ్ళు, వీళ్ళు మెయిన్ డాక్టర్స్.
వీళ్ళు
ఈ గ్రూప్ కాకుండా అసలు వీళ్ళు ఎంత పేషెంట్లకు ఎట్లాంటి సేవ చేస్తున్నారంటే మన ఇంటి లోపల మన చుట్టాలు బంధువులు కూడా మనకు అంత సేవ చేయరు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆపరేషన్ అయినంత సేపు భయపడ్డారు. ఈ దివ్య మేడం కానీ మన అఖిల్ దాడి సార్ గాని అసలు ఎంత కేరు, మన ఇంటి వ్యక్తుల గురించి కూడా మనం అంత కేర్ తీసుకోం. ఎట్లా రోజుకు ఒక 10-12 మంది డాక్టర్లు, తర్వాత స్టాఫ్ ఎంత అంటే best doctors and best staff.
ఆప్యాయత.
నిజంగా ఈ హాస్పిటల్ ఇంతకు వెయ్యింతల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఇక్కడ పనిచేసే డాక్టర్స్ అఖిల్ దాడి సార్ వాళ్ళ టీము కానివ్వండి, ఇక్కడ పనిచేసే స్టాఫ్ కానివ్వండి, ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు అందరు వాళ్ళు మంచిగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నా నేను. నిజంగా ఈ హాస్పిటల్ ఎంత బెస్ట్ హాస్పిటల్ అంటే నేను ఇప్పుడు నెల రోజులు అవుతుంది నేను మామూలుగా నడుస్తున్నాను. ఆల్రెడీ 1 వీక్ నుండి నేను వంట కూడా చేస్తున్నాను. ఎంతో భయపడ్డా నేను అసలు ఇప్పుడు నాకు అనిపిస్తుంది అయ్యో 10 సంవత్సరాల నుంచి నేను ఎంత భయపడ్డాను. దివ్య మేడం గారే నాకు చాలా ధైర్యం చెప్పారు. నాకైతే సెకండ్ లెగ్ చేయించుకున్నా మన ఉద్దేశం లేదు. అఖిల్ దాడి సార్ అంటే దివ్య మేడం వచ్చి ఏం కాదు మేడం, ఏం కాదు, మీరు ఎంత ఒక 1 వీక్ లో నడుస్తారని చెప్పేసి వాళ్ళ మోటివేషన్ తోనే మళ్ళీ సెకండ్ లెగ్ చేయించుకోవడం జరిగింది. మొత్తానికి భగవంతుని వల్ల ఇప్పుడైతే క్యూర్ అయింది, మంచిగానే అయినాను.
డాక్టర్ అఖిల్ గారు, దివ్య మేడం గారు అయితే చాలా ఏం కాదు మేము ఉన్నామని చెప్పేసి అక్కడ ఆపరేషన్ టీమ్ లో బాగా చేసింది మేడం గారు. ఎంతో ధైర్యంతో ఎంతో సహనం చాలా బాగుందమ్మా, ఏం కాదు మేము ఉన్నాం కదా నీకు ఎందుకని మాకు ధైర్యం చెప్పి మేడంకు పునర్జన్మ ఇచ్చినట్టు చిన్నపిల్లలు నడిపిస్తున్నట్టు నడిపిస్తే సార్ ఏం కాదు చూసి బాగుందమ్మా సక్సెస్ అని చెప్పి వాళ్ళందరికీ ధన్యవాదాలు.